Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. మా సంకల్పం వికసిత భారతం అన్న నినాదంతో వివిధ కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి ప్రజలకు సంపూర్ణ అవగాహన కల్పిస్తూ ఆ పథకాలను సంబంధిత లబ్ధిదారులు సద్వినియోగం చేసుకునేలా చైతన్యం తీసుకువచ్చేందుకు వికసిత భారత్ సంకల్ప యాత్రకు శ్రీకారం చుట్టింది భారత ప్రభుత్వం. అయితే పట్టణ ప్రాంతాల్లో చేపట్టే ఈ యాత్రను ఆదిలాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌక్ వద్ద ఆదిలాబాద్ పార్లమెంటు సభ్యుడు సోయం బాపురావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో vikasithbharath sankalpyatra nodal అధికారి, lead bank manager A Prasad, భారత ప్రభుత్వ సమాచార శాఖ ఫీల్డ్ పబ్లిసిటీ అధికారి బుక్యా ధర్మనాయక్, జిల్లా పరిశ్రమల కేంద్రం general manager Padmabhushan Raju, State Bank of India regional manager Srinivas తదితర అధికారులు, పలువురు నాయకులు పాల్గొన్నారు. vikasithbharath sankalpyatra ఉద్దేశాన్ని గురించి నోడల్ అధికారి అయిన lead bank manager A Prasad వివరిస్తూ,
ఇప్పుడు మనకి ఈ సంవత్సరం డిసెంబర్ 16న ప్రధానమంత్రి గారిచే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనేది స్టార్ట్ చేశారు. సో దీని ఉద్దేశం ఏంటంటే అన్ని రూరల్ ఏరియాస్కి గవర్నమెంట్ స్పాన్సర్ చేసే స్కీమ్స్ కానీ, గవర్నమెంట్ ద్వారా లభించే సబ్సిడీస్ కానీ ఇవన్నీ కూడా అందరికీ చేరుతున్నాయా లేదా అనేది తెలుసుకోవటమే దీని ప్రధాన ఉద్దేశం. సో మెయిన్గా ఏంటంటే ప్రజలకి అవగాహన లేకపోవటం వల్ల రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళు చాలా స్కీమ్స్ మిస్ అవుతున్నారు అనేది ప్రధానమంత్రి గారి ఉద్దేశం. అది వారికి దక్కే ఫలాలని వారికి అవేర్నెస్ లేకపోవడం వల్ల వాళ్ళు యూజ్ చేసుకోలేకపోతున్నారు. సో ఈ యాత్ర ద్వారా సంబంధించిన అన్ని ప్రతిఫలాలు, గవర్నమెంట్కి సంబంధించిన అన్ని స్కీమ్స్ వారికి చేరువ అవ్వాలి, అందులో వారు భాగస్వాములు కావాలన్న ఉద్దేశంతోనే ఈ యాత్ర చేపట్టడం జరిగింది. ఈ యాత్ర ప్రతి విలేజ్, ప్రతి అర్బన్ ఏరియా అన్ని చోట్లను కవర్ చేయాలనేది ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం. డిసెంబర్ 16 నుంచి 26 జనవరి మన రిపబ్లిక్ డే వరకు కూడా ఈ యాత్ర కొనసాగుతుంది. అన్ని విలేజెస్లోనూ ఈ యాత్ర ఒక్కొక్క ఈవెంట్ చేసుకుంటూ వెళ్తున్నారు. సో దీని ముఖ్య ఉద్దేశం మీకు ఆల్రెడీ చెప్పినట్టుగానే అందరి విలేజ్లో ఉన్న అందరికీ కూడా మనకి కావాల్సిన తిండి, నీరు, బట్ట, ఇల్లు, సో ఇవన్నీ కూడా రూరల్ ఏరియాస్లో ఉన్న వాళ్ళందరికీ లభించాలి. వాటికి సంబంధించిన గవర్నమెంట్ నుంచి కానీ బ్యాంక్స్ నుంచి కానీ ఏమన్నా సహాయ సహకారాలు కావాల్సి వస్తే వాటన్నింటినీ కూడా తీర్చడం కోసమే ఈ అవగాహన కార్యక్రమం. దీని ముఖ్య ఉద్దేశం కూడా అదే. సో ఇది 26 జనవరి నాడు ముగుస్తుంది ఈ యాత్ర.
vikasithbharath sankalpyatra route map గురించి ఫీల్డ్ పబ్లిసిటీ ఆఫీసర్ బుక్యా ధర్మానాయక్ చెప్పిన వివరాలు.
కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి vikasithbharath sankalpyatra కార్యక్రమాన్ని అర్బన్ ఏరియాలో ఆదిలాబాద్ అంబేద్కర్ చౌక్ దగ్గర ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఇదివరకే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వివిధ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజల వద్దకు చేరవేయడానికి ఏ ప్రభుత్వ సంక్షేమ పథకమైనా కానీ వారికి అందకపోతే అర్హులైన వారందరికీ కూడా ఈ సంక్షేమ పథకం అందేలా ఇక్కడ కొన్ని స్టాల్స్ కూడా, ఎగ్జిబిషన్ స్టాల్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా ఉజ్వల స్కీమ్ సంబంధించి మరియు ఆయుష్మాన్ భారత్ కార్డు సంబంధించి మరియు ముద్రా లోన్ సంబంధించినటువంటి ఇలాంటి స్టాల్స్ అన్ని కూడా ఏర్పాటు చేసి కొంత అవేర్నెస్ రూపంలో ఇక్కడికి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈరోజు అంబేద్కర్ చౌక్ దగ్గర ఉదయం ఈ కార్యక్రమం స్టార్ట్ చేసుకొని తదుపరి మన యొక్క శివాజీ చౌక్ మరియు గాంధీ చౌక్, బస్టాండ్ చౌక్ మీదుగా మరియు నిర్మల్లేకి ఈ యొక్క vikasith bharath sankalp yatra కార్యక్రమము భాగంగా ఈ వ్యాన్ అనేది అక్కడ చేరుకుంటుంది. అక్కడ అర్బన్ ఏరియాలో ఈ కార్యక్రమం జరిగిన తర్వాత నిజామాబాద్ చేరుకుంటుంది. నిజామాబాద్ నుంచి జగిత్యాలకు చేరుకుంటుంది.
ఈ యాత్రలో భాగంగా వివిధ ప్రభుత్వ శాఖల ద్వారా అమలవుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి ఆయా శాఖల అధికారులు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో వివరించారు. జిల్లా మలేరియా అధికారి డాక్టర్ ఎం శ్రీధర్ మాట్లాడుతూ వైద్య ఆరోగ్య శాఖ ద్వారా అమలవుతున్న కార్యక్రమాల వివరాలను తెలిపారు.
ఆరోగ్య శాఖ తరఫున మేము కూడా అనేక కార్యక్రమాలు చేపడుతున్నాము. దాంట్లో మొట్టమొదటిది ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన. ఈ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కింద మేము హెల్త్ కార్డ్స్ అనేటి రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతున్నది. అర్హులైన అభ్యర్థులందరికీ కూడా మా ఆశా వర్కర్లు, ఏఎన్ఎంల ద్వారా మేము రిజిస్ట్రేషన్ చేయిస్తున్నాము. అయితే ఈ పథకం ద్వారా ఈ ఎవరికైతే ఈ PMJY card generation అవుతుందో వారికి వారి ఫ్యామిలీ మొత్తానికి సంవత్సరానికి సరిపడా 5 లక్షల రూపాయల క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. అయితే దీనికి గాను భారతదేశం మొత్తంలో 27,000 ప్రైవేటు అండ్ ప్రభుత్వ హాస్పిటల్స్ ఎంపానల్డ్ హాస్పిటల్స్ గా గుర్తించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ హాస్పిటల్ సంఖ్య అనేది కూడా పెరుగుతుంది. అయితే ఎవరికైతే ఈ కార్డు ఉంటుందో వాళ్ళు ఈ కార్డు ద్వారా మన తెలంగాణనే కాదు పూర్తిగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా భారతదేశం మొత్తంలో కూడా ఏ ప్రైవేట్ హాస్పిటల్లోనైనా 5 లక్షలకు సరిపడా ట్రీట్మెంట్ ఒక సంవత్సరం మొత్తం తీసుకోవచ్చు. అదేవిధంగా ఇదే కాకుండా మేము అనేక ప్రోగ్రామ్స్ కూడా మేము చేస్తున్నాము. ఎన్సిడి స్క్రీనింగ్ చేస్తున్నాము. ఎన్సిడి స్క్రీనింగ్ లో ఎవరైతే హైపర్ టెన్షన్, బీపీ కానీ, డయాబెటీస్, షుగర్ కానీ, ఏ 3 రకాల క్యాన్సర్స్ కానీ, ఈ క్యాన్సర్స్ అన్నిటికి కూడా స్క్రీనింగ్ కార్యక్రమాలు మేము చేపడుతున్నాము. అదే కాకుండా సికిల్ సెల్ స్క్రీనింగ్ అనే ప్రోగ్రామ్ కూడా నడుస్తున్నది. అదేవిధంగా నేషనల్ టీబీ ఎరాడికేషన్ ప్రోగ్రామ్ లో భాగంగా మేము టీబీ ముక్త్, ప్రధాన మంత్రి టీబీ ముక్త్ భారత్ అనే కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా నిర్వహిస్తున్నాము. దీని ద్వారా మేము నిక్షయ మిత్ర అనే ఒక ప్రోగ్రామ్ ని కూడా భారత ప్రభుత్వం ద్వారా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
ఆదిలాబాద్ జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజర్ పద్మభూషణ్ రాజు మాట్లాడుతూ తమ శాఖ ద్వారా అమలవుతున్న పథకాల వివరాలను వెల్లడించారు.
మా జిల్లా పరిశ్రమల కేంద్రం తరఫున central schemes అంటే అన్ఎంప్లాయిడ్ యూత్కి 3 స్కీమ్స్ని మేము ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఒకటి Prime Minister Employment Generation Programme. ఇది అన్ఎంప్లాయిడ్ యూత్ వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే స్వయం ఉపాధి పొందేటందుకు వారికి మేము మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అయితే 50 లక్షల వరకు యూనిట్ కాస్ట్ ఉంది, సర్వీస్ సెక్టర్ అయితే 20 లక్షల వరకు యూనిట్ కాస్ట్ ఉంటుంది. అందులో అర్బన్లో పెడితే 25% సబ్సిడీ, రూరల్లో పెడితే 35% సబ్సిడీ ఉంటుంది. చాలా మంచి ప్రోగ్రామ్, మంచి స్కీమ్ యూత్కి. అలాగే PMFME, Pradhan Mantri formalisation of micro food processing industries, అంటే ఫుడ్ ప్రాసెసింగ్ మీద ప్రధానమంత్రి గారు ఆత్మ నిర్భర్ యోజనలో ఏం చేశారంటే ఫుడ్ ప్రాబ్లం అవుతా ఉంది నెక్స్ట్ జనరేషన్కి. మన జనాభా చాలా పెరుగుతూ ఉంది, 143 కోట్ల జనాభాకి మనం వచ్చాం. మరి వారికి ఆహారాన్ని అందించాలి అంటే ఫుడ్ని ప్రాసెస్ చేసుకొని వివిధ రకాలుగా చేసుకొని తినాలి, బలంగా ఉండాలి. అలాగే మన ప్రధానమంత్రి గారు సెప్టెంబర్ 17 నాడు PM Vishwakarma అనే స్కీమ్ని లాంచ్ చేయడం జరిగింది. అందులో మన ఆర్టిజన్స్కి, వారికి మాత్రమే 18 ట్రేడ్స్ ఉన్న ఆర్టిజన్స్కి వారు లోన్ ఇవ్వమని చెప్పారు. అందులో భాగంగా ఫస్ట్ 1 లక్ష రూపాయలు లోన్ ఇవ్వడం జరుగుతుంది ఆర్టిజన్స్కి.
వికసిత భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి హాజరైన ఆదిలాబాద్ జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ చిట్యాల సుహాసిని రెడ్డి మాట్లాడుతూ,
నరేంద్ర మోదీ గారు చేపట్టిన అనేక సంక్షేమ పథకాల మీద అవగాహన కార్యక్రమం చేయాలని చెప్పి మరి దేశవ్యాప్తంగా 8,000 పైగా ఉన్న గ్రామ స్థాయి గ్రామాల్లో గ్రామ పంచాయతీల్లో విస్తృత ప్రచారం చేసి ఉజ్వల పథకం కానీ, ఆయుష్మాన్ భారత్ కానీ, అదే రకంగా లోన్ల విషయంలో కానీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన లాంటి అనేక సంక్షేమ పథకాల మీద ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఆదిలాబాద్లో ఇంత పెద్ద ఎత్తున మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అధికారులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు మనందరం ప్రజలలో కూడా ఈ పథకాలన్నింటినీ ప్రజల్లోకి గ్రామ గ్రామాన తీసుకెళ్లి ప్రతి ఒక్కరూ కూడా తమ బాధ్యతగా అర్హులైన అందరికీ, ఒక గ్రామంలో 100 మంది అర్హులుంటే ఆ 100 మందికి కూడా ఆ పథకాలు చేరే అవకాశం ఉంటది. కానీ ఆ పథకాల మీద అవగాహన లేక ఎవరు కూడా ఈ పథకాల లబ్ధి పొందడం లేదనే ఉద్దేశంతో చేపట్టిన కార్యక్రమాన్ని మరి మనందరం కూడా విజయవంతం చేయాల్సిన అవసరం ఉందని చెప్తూ.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆదిలాబాద్ పార్లమెంటు సభ్యులు సోయం బాపురావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి ప్రజలకు సంపూర్ణ అవగాహన కల్పించాలని సూచించారు.
కేంద్ర ప్రభుత్వంలో ప్రజలకు అనేక విషయాలలో అవగాహన లేకపోవడం వల్ల దాన్ని అనేక స్కీమ్లలో మనము దాన్ని వినియోగించకపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒకటే ఆలోచించడం జరిగింది ఏంటంటే, మనమందరం కూడా కేంద్ర ప్రభుత్వం ప్రజలందరినీ కూడా అందుబాటులో ఉండే విధంగా స్కీమ్లన్నింటినీ కూడా వాళ్ళందరూ కూడా అవగాహన చేసే విధంగా ప్రయత్నం చేయాలన్న ఉద్దేశంతో ఈ వికసిత్ సంకల్ప యాత్ర పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఇందులో ఇప్పుడు ఏదైతే గ్యాస్ సిలిండరు గతంలోనే మన పార్లమెంట్ నియోజకవర్గంలో దాదాపుగా 2 లక్షల వరకు కూడా గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదే రకంగా రాబోయే రోజులలో కూడా ఎవరికన్నా ఇంకా గ్యాస్ లేదు, కట్టే పొయ్యిలతోటి వాళ్ళు వంట చేస్తున్నారు అనే వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇవ్వాలన్న నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఏదైతే వికసిత్ యాత్రను సద్వినియోగం చేయాలని కూడా ప్రజల్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా చాలా మంది ఏంటంటే వాళ్ళ ఆరోగ్యం మనం ఏదైతే అది హాస్పిటల్ పోయేదాకా కూడా మనకు తెలియదు. చాలా మంది ఏంటంటే కేంద్ర ప్రభుత్వంలో కూడా ఒక ఏదైతే ఆయుష్మాన్ భారత్ అని ఉన్నది, కానీ దాన్ని కూడా మనలో యూజ్ చేయడం లేదు. ఎందుకు యూజ్ చేయడం లేదు అంటే దానికి తెలియకపోవడం వల్ల కూడా వాళ్ళు ఆ ఆయుష్మాన్ భారత్ని వినియోగించడం లేదు. కాబట్టి దాన్ని కూడా తప్పనిసరిగా ప్రజలందరూ కూడా వినియోగించాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది.
వివిధ కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల ద్వారా ప్రయోజనం పొందిన పలువురు లబ్ధిదారుల అభిప్రాయాలను ఇప్పుడు విందాం.
నా పేరు అనిత, మాది ఆదిలాబాద్ నియోజకవర్గం. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద లబ్ధిదారు అయిన 75 లక్షల మందికి ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం చాలా సంతోషం. అలాగే ప్రధానమంత్రి ఉజ్వల పథకం కింద మధ్య దిగువ తరగతి వాళ్ళకి, మహిళలకి ఉజ్వల యోజన పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం, ముందు 200 రూపాయల సబ్సిడీ, మళ్ళీ తర్వాత మళ్ళీ 200 రూపాయల సబ్సిడీ కల్పించి 400 రూపాయల సబ్సిడీ కల్పించడం చాలా సంతోషం. ప్రతి ఒక్క మహిళ తరపున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
लकड़ी के चूल्हे पे पकाती थी, हाथा जलते थे, आंखें जलते थे। मोदी जी ने उज्ज्वला गैस दिए, धन्यवाद।
నా పేరు మాధవ్, నేను పంజాబ్ చౌరస్తాలో టిఫిన్ సెంటర్ నడుపుకుంటున్నాను. దీనివల్ల నాకు ఏమైంది, Battisavara branch, tailors colony branch, Telangana Grameena bank నాకు ముద్రా లోన్ ఒక 50,000 ఇచ్చింది. దాని తర్వాత 50,000 కట్టిన తర్వాత 1,00,000 రూపాయలు లోన్ ఇచ్చారు. దాని తర్వాత అదే కంటిన్యూతోని మళ్ళీ 2 లక్షల లోన్ ఇచ్చారు. దాని తర్వాత ఇది అయిందా కంప్లీట్ చేసుకున్న తర్వాత పిఎంఈజీపీ లోను సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ద్వారా పిఎంఈజీపీది సబ్సిడీ ఉందని 5 lakhs manager గారి దగ్గరుండి పెట్టించిండ్రు. దీని తర్వాత ఒక 1,25,000 సబ్సిడీ వచ్చింది. దీనివల్ల ఈ గ్రామీణ బ్యాంకు బట్టి బ్రాంచ్ మేనేజర్ సార్ దగ్గరుండి ఇవన్నీ చాలా ఇన్సూరెన్స్ కానీ ప్రధానమంత్రి యోజన కింద ఏ ఇన్సూరెన్స్ ఉన్నా కానీ దగ్గరుండి చేపిస్తాడు. దీనివల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా టిఫిన్ సెంటర్ బాగా నడుస్తుంది.
పిఎంఎఫ్ఎ స్కీమ్ కింద ఫ్లోర్ మిల్ పొందిన లబ్ధిదారును నేను. మీకు ఒక చెక్కి, మరి ఫార్మల్ లాంగ్వేజ్ చెప్పాలంటే చెక్కి ఫ్లోర్ మిల్, మీకు మీ ఊర్లలో మీకు చెక్కి పెట్టాలా మీరు? మరి 5 lakhs పెట్టాలన్నా, 10 lakhs పెట్టాలన్నా, 1 lakh పెట్టాలన్నా, ఆ మిషనరీ కాస్ట్ బట్టి. ఇప్పుడు నేనైతే 10 lakhs project నేను డిపిఆర్ తయారు చేసిన, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు. సో ఇంత మంచి స్కీమ్. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే స్కీము జనరల్గా సబ్సిడీ స్కీమ్స్ ఏమవుతాయంటే మీరు మొత్తం కట్టిన తర్వాత సబ్సిడీ అమౌంట్ క్రియేట్ కావడానికి చాలా టైం పడుతుంది. ఇది ఏకైక స్కీమ్, అప్లై చేసిన వెంటనే 2 మంత్స్లో క్రెడిట్ అవుతుంది. ఇది చాలా మంచి స్కీమ్ ఇది పిఎంఎఫ్ఐ.
vikasithbharath sankalp yatraలో భాగంగా ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద పలువురు లబ్ధిదారులకు గ్యాస్ సిలిండర్లను, ఇంకా ఆయుష్మాన్ భారత్ పథకం కింద పలువురికి ఆరోగ్య కార్డులను ఎంపీ చేతుల మీదుగా అందజేశారు. అనంతరం పార్లమెంటు సభ్యులు జెండా ఊపి ఈ యాత్రను ప్రారంభించారు. ఈ యాత్ర ఆదిలాబాద్ పట్టణంలోని ప్రధాన వీధుల మీదుగా కొనసాగి నిర్మల్ పట్టణానికి చేరుకొని అటు నుంచి నిజామాబాద్ జిల్లాలో ప్రవేశించనుంది. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.